ఈ విధంగా జల్లల కూర వండితే మామూలుగా ఉండదు. చూడండి జల్లలు ఎట్లున్నాయి. జల్లల్ని చూస్తేనైతే నోరు ఊరుతుంది. హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు వంట ఏంటంటే జల్లల కూర వండుతున్నా. జల్లలు అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది కూర. దీనికి మధ్యలో ఒకటే ముళ్ళు ఉంటుంది. ఇలా మనం బజ్జీ తింటాం చూడు, అట్లా తినేయచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది కూర. ఈరోజైతే ఇది వండుతున్నా. ఇవి ముందైతే మనం క్లీన్ చేసుకోవాలి. ఇవి క్లీన్ చేయలే ఇంకా. మొత్తం తోకలు, ఈకలు, దీని ముండ్లు అన్నీ కట్ చేసుకొని వచ్చిన తర్వాత కూర పొయ్యి మీద వేసుకుందాం. వెళ్దామా మరి? చేపలు గడుగుడు అయితే అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం మసాలాలు ఏంటి ఏంటియో నేను చూపిస్తాను. జీలకర్ర సగం చెంచాడు, మెంతులు ఒక పది గల్లా, ఒక రెండు చెంచాల కొత్తిమీరలు, ఒక రెండు ఉల్లిగడ్డలు, ఒకటి ఎల్లిగడ్డ, అల్లపు ముక్క. ఇవన్నీ మనం మసాలా దంచుకోవడానికి. ఇదైతే చింతపండు రసం పోసుకోవడానికి, ఈ మిరపకాయలుని ఉల్లిగడ్డ కొత్తిమీర తాలింపుకేసుకోవడానికి. ఫస్ట్ అయితే మనం మసాలాలు దంచుకుందాం, వేయించుకొని దంచుకుందాం. ముందైతే మనం కొత్తిమీరలు వేయించినవి చల్లారినాయి, ఇప్పుడు దంచుకుందాం. ఈ ఉల్లిగడ్డ కూడా మనం దంచుకుందాం. చింతపండు నానబెడుతున్నా. చింతపండు ఎప్పుడైనా మనం ముందే నానబెట్టుకోవాలి, మెత్తగా నానుతుంది. ఇప్పుడైతే మనం మసాలాలు నూరుడన్నీ అయిపోయినాయి. ఇప్పుడు కూర పొయ్యి మీద వేసుకుందాం. గిన్నె అయితే వేడైంది. చేపల కూరకు మనం మూడు పావుల నూనె పోసుకుందాం. నూనె అయితే మంచిగా గాగింది. దీంట్లో మనం కొన్ని మెంతులు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే మనం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకుందాం. అల్లం వెల్లిపాయ కూడా మంచిగా గోలింది. ఉల్లిగడ్డ కూడా వేసుకుందాం దీంట్లో, దంచి పెట్టిన ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ పేస్ట్ కంటే ముందే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన, కాకపోతే మాది వీడియో తీసిండు, అది పోయింది, డిలీట్ అయింది అన్నమాట. మంచిగా ఎర్రగా గోలింది. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. జల్లలు చిన్న చేపలు కదా, అవి పుల్ దీంట్లో నూనెలో వేస్తే ఇచ్చుకపోతాయి, అందుకోసం అని చెప్పి పులుసు తయారు చేస్తున్నాం. పులుసు మరిగిన తర్వాత ఆ చేపలు ఇందులో. ఇప్పుడైతే మనం కూరకు సరిపడా రెండు చెంచాలు ఉప్పు వేస్తున్నా.
దీంట్లోనే కారం కూడా వేస్తున్నా, మూడు చెంచాలు. కారం కూడా కొంచెం నూనెలో గోలిన తర్వాత మనం చింతపులుసు పోసుకుందాం. దీంట్లో కారపొడి అయితే నూనెలో మంచిగా గోలింది. ఇప్పుడు చింతపులుసు వేసుకుందాం. దీంట్లో చింతపులుసు పోసుకున్నాం కదా, మనం ఇంకో కొన్ని నీళ్ళు పోసుకొని మంచిగా మరిగించుకుందాం. పులుసు అయితే మంచిగా మరిగింది. దీంట్లో మనం దంచి పెట్టుకున్న కొత్తిమీర కొత్తిమీరల పొడిని కొత్తిమీర ఆకు కూడా వేసుకుందాం. పులుసు అయితే మంచిగా మరిగింది చూడండి. ఇప్పుడు ఈ చేపలు వేసుకుందాం. పులుసు మరిగింది, చేపలు వేసుకోవద్దు, టేస్ట్ ఉండదు. ఇట్లయితే మంచిగా ఉంటుంది టేస్ట్. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి మనం ఉడికించినాం అనుకోండి, జెల్ల చేపల కూర రెడీ. చేపల కూర అయితే రెడీ అయింది. ఇది తిని చూసి నేను టేస్ట్ చెప్తా మీకు. చూడండి, కూర చూస్తే మాత్రం నోరు ఊరుతుంది. ఇప్పుడు చేప చూపిస్తా. నిన్న ముళ్ళు లేవు చూడండి, ఇట్లా తినేయచ్చు. నేనైతే అన్నం తింటున్న చేపల కూర కలుపుకొని
ఎట్లా
సూపర్.
జెల్
అంటే ఏ కూరకు ఆ కూరని టేస్ట్ అన్నట్టు రోజు ఒక కూర వండుతున్నా, తిని చూపిస్తున్నా, టేస్ట్ చూపెడుతున్నా. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, వండుకొని తిని చూసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందనేది.
జెల్ల ఎట్లుంది? జెల్ల
జెల్ల అయితే సూపర్ ఉంది. జెల్ల మంచిగా ఉంటుంది, అసలు ముళ్ళు ఉంటాయి జెల్లల, ఒకటే ముళ్ళు ఉంటాయి, ఇవి ముందర ఉంటాయి. ఇది
డైరెక్ట్ తినేసేయచ్చు. ఒకటే ముళ్ళు ఉందిగా.
మనకేమో రెండు చేతులు పట్టాను తీయరాదు. చూడండి, చూసిరు కదా జెల్ల చేపల కూర వీడియో అయితే. మీరు కూడా ఇలా వండి తిని చూడండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. అలాగే మీకు ఇంకేదైనా వంట కావాలనంటే నాకు కామెంట్ చేయండి, నేను వండి వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు అయితే బాయ్.